తెలంగాణలో కాంగ్రెస్ కమిషన్ సర్కార్ నడుపుతోందని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. ఇది బహిరంగ రహస్యంగా మారడం దురదృష్టకరమని చెప్పారు. ఈ 30% కమిషన్ ప్రభుత్వంలో మంత్రులు భారీ మొత్తంలో కమిషన్ తీసుకోకుండా ఫైళ్లపై సంతకం చేయరని చెప్పారు. కాంట్రాక్టర్లు సచివాలయం లోపల ధర్నా చేసి ప్రభుత్వం చేస్తున్న కమిషన్ల దందా బయటపెట్టారన్నారు. కమిషన్లు తీసుకుంటున్న మంత్రులు అందరి పేర్లు చెప్పి వారు సిగ్గుపడేలా చేయాలని మంత్రి కొండా సురేఖను కోరుతున్నానని చెప్పారు. కేబినెట్ మంత్రి చేసిన వ్యాఖ్యలపై రేవంత్ రెడ్డి లేదా రాహుల్ గాంధీ విచారణకు ఆదేశించగలరా అంటూ కేటీఆర్ ప్రశ్నించారు. తెలంగాణలో కాంగ్రెస్ కమిషన్ సర్కార్ నడుపుతోందని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. ఇది బహిరంగ రహస్యంగా మారడం దురదృష్టకరమని చెప్పారు. ఈ 30% కమిషన్ ప్రభుత్వంలో మంత్రులు భారీ మొత్తంలో కమిషన్ తీసుకోకుండా ఫైళ్లపై సంతకం చేయరని చెప్పారు. కాంట్రాక్టర్లు సచివాలయం లోపల ధర్నా చేసి ప్రభుత్వం చేస్తున్న కమిషన్ల దందా బయటపెట్టారన్నారు. కమిషన్లు తీసుకుంటున్న మంత్రులు అందరి పేర్లు చెప్పి వారు సిగ్గుపడేలా చేయాలని మంత్రి కొండా సురేఖను కోరుతున్నానని చెప్పారు. కేబినెట్ మంత్రి చేసిన వ్యాఖ్యలపై రేవంత్ రెడ్డి లేదా రాహుల్ గాంధీ విచారణకు ఆదేశించగలరా అంటూ కేటీఆర్ ప్రశ్నించారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సవిన్ అందిస్తారు. సవిన్,
రాష్ట్ర మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అధికార కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా కొండా సురేఖ ఒక సమావేశంలో, ఒక సభలో ప్రసంగిస్తూ మంత్రుల వద్దకు ఫైళ్లు క్లియర్ చేసే సందర్భంలో, ఫైళ్లు వచ్చినప్పుడు ఆ క్లియర్ చేసే సందర్భంలో మంత్రులకు డబ్బులు ఇస్తుంటారు, కానీ నేను డబ్బులు తీసుకోలేదు, కేవలం పని మాత్రమే చేయమని చెప్పానంటూ కొండా సురేఖ కామెంట్స్ చేశారు. ఆ వీడియో బయటకు వచ్చింది, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అవుతుంది. దీనిపై కాంగ్రెస్ ప్రభుత్వం పైన, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పైన పెద్ద ఎత్తున విపక్షాలు విమర్శలు చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. అందులో భాగంగానే BRS party working president KTR సామాజిక మాధ్యమం ఎక్స్ లో ప్రధానంగా పోస్ట్ చేశారు. కొండా సురేఖ వ్యాఖ్యలను ఆధారంగా చేసుకుని, బేస్ చేసుకుని కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. నిజాలు మాట్లాడినందుకు మంత్రి కొండా సురేఖకు అభినందనలు అంటూ కేటీఆర్ ఎక్స్ లో పేర్కొన్నారు. మరోవైపు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కమిషన్ సర్కార్ నడుపుతోంది, ఇది బహిరంగ రహస్యంగా మారటం దురదృష్టకరమైన అంశంగా కేటీఆర్ పేర్కొన్నారు. 30% కమిషన్ ప్రభుత్వంలో మంత్రులు భారీ మొత్తంలో కమిషన్ తీసుకోకుండా ఫైళ్లపై సంతకం చేయరంటూ కేటీఆర్ స్పష్టం చేశారు. మరోవైపు కాంట్రాక్టర్లు సచివాలయం లోపల ధర్నా చేసి ప్రభుత్వం చేస్తున్న కమిషన్ల దందాను బయటపెట్టారు. కమిషన్లు తీసుకుంటున్న మంత్రులు అందరి పేర్లు చెప్పి వారు సిగ్గుపడేలా చేయాలంటూ మంత్రి కొండా సురేఖను కోరుతున్నానంటూ కేటీఆర్ పేర్కొన్నారు. ఇక కేబినెట్ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి లేదా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ విచారణకు ఆదేశించగలరా అంటూ కేటీఆర్ ఎక్స్ లో సామాజిక మాధ్యమం ఎక్స్ లో పోస్ట్ చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గతంలోనే కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 20 నుంచి 30% కమిషన్లు తీసుకుంటున్నారంటూ అసెంబ్లీలో కేటీఆర్ కామెంట్ చేశారు. దీనిపై డిప్యూటీ సీఎం రాష్ట్ర ఆర్థిక విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క తీవ్ర స్థాయిలో కేటీఆర్ పై కౌంటర్ అటాక్ చేశారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో కమిషన్లు తీసుకుంటున్నారంటూ బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి ఆరోపణలు చేస్తూ వస్తోంది. అందులో భాగంగానే రాష్ట్ర మంత్రి కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలను ఆధారంగా చేసుకుని BRS party working president KTR మరోసారి ఎక్స్ లో పోస్ట్ చేశారని చెప్పుకోవచ్చు.
అయితే సవిన్, మంత్రి కొండా సురేఖ ఈ విధంగా నోరు జారడాన్ని కాంగ్రెస్ నేతలు ఎలా చూస్తున్నారు? ఎందుకంటే గతంలో కూడా అక్కినేని నాగార్జున వారి కుటుంబం విషయంలో కూడా ఆవిడ ఆ టైంలో కూడా అలా నోరు జారినప్పుడు కూడా మరి కాంగ్రెస్ ఎవరైనా కూడా సరే నేతలు ఆలోచించి మాట్లాడాలి అనే ఒక వార్నింగ్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ అంశాన్ని చూస్తే కనుక మళ్ళీ కాంగ్రెస్ నేతలు ఎలా రియాక్ట్ అయ్యే అవకాశం ఉందంటారు?
గతంలో మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ నాగార్జున కుటుంబంపై గాంధీ భవన్ లో కామెంట్స్ చేసినప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఆ వ్యాఖ్యలను ఖండించారు. అది పార్టీకి పరమైన వ్యాఖ్యలు కాదు, పార్టీకి సంబంధం లేదు, కేవలం కొండా సురేఖ వ్యక్తిగత వ్యాఖ్యలుగానే చూడాలంటూ ఆ పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. అవి కొండా సురేఖ వ్యక్తిగతంగా మాట్లాడిన అంశాలేనంటూ మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. ఇప్పుడు రాష్ట్ర మంత్రిగా ప్రభుత్వానికి సంబంధించిన అంశంపై కొండా సురేఖ మాట్లాడారు. ఇప్పటి వరకు కొండా సురేఖ మాట్లాడిన కామెంట్స్ పై పార్టీ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎట్లాంటి ప్రకటన విడుదల కాలేదు. కానీ ఆ తర్వాత కొండా సురేఖే తాను చేసిన వ్యాఖ్యలను, తాను మాట్లాడిన మాటలను వక్రీకరించారంటూ వివరణ ఇచ్చుకునే ప్రయత్నం అయితే చేశారు. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి కానీ అదేవిధంగా పార్టీ పరంగా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గాని ఇంతవరకు స్పందించలేదు. కొండా సురేఖ కామెంట్స్ పై అటు ప్రభుత్వం, అది ప్రభుత్వ పెద్దలు కావచ్చు, పార్టీ పెద్దలు ఏ విధంగా స్పందిస్తారనేది మాత్రం మనం చూడాల్సి ఉంది.
Okay, thank you Savin.